ను కొనుగోలు చేయాలన్న తన ప్రతిపాదనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇవాళ మరింత దూకుడు పెంచారు. ఈ విషయంలో తనకు సహకరించని దేశాలపై వాణిజ్య సుంకాలు విధిస్తానని ఆయన హెచ్చరించడం అంతర్జాతీయంగా సంచలనం సృష్టిస్తోంది. ఒకవేళ డెన్మార్క్ లేదా ఇతర యూరోపియన్ దేశాలు అడ్డుపడితే వారి ఎగుమతులపై 10% లేదా అంతకంటే ఎక్కువ పన్నులు వేస్తామని ట్రంప్ సంకేతాలిచ్చారు. ఇంతగా గ్రీన్లాండ్లో ట్రంప్కు నచ్చినవి అసలు ఏమున్నాయి?
తప్పంటే టారిఫ్ల పోటు తప్పదంటున్న ట్రంప్. గ్రీన్లాండ్పై ప్రపంచ దేశాలకు ట్రంప్ హెచ్చరిక. గ్రీన్లాండ్ విషయంలో ట్రంప్ దూకుడు పెంచాడు. తమను సమర్థించారా సరే, లేదంటే చుక్కలు చూపిస్తాను అని, ఆయా దేశాలకు అధిక సుంకాలు విధిస్తాను అని ట్రంప్ హెచ్చరించారు. ఓవైపు డెన్మార్క్, గ్రీన్లాండ్ ప్రతినిధులు అమెరికా ప్రతినిధులతో చర్చిస్తుంటే, మరోపక్క ట్రంప్ ప్రపంచ దేశాలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నాడు. గ్రీన్లాండ్ తమ పరం కావడం తప్ప మిగతా ఏ అంశమూ సమ్మతం కాదంటున్నాడు ట్రంప్. తమ దేశ భద్రత, ఆర్థిక అవసరాల కోసం ఆ దీవి కావాల్సిందే అని ట్రంప్ మొండిపట్టుగా ఉన్నాడు. ఒకవేళ డెన్మార్క్ లేదా ఇతర యూరోపియన్ దేశాలు అడ్డుపడితే వారి ఎగుమతులపై 10% లేదా అంతకంటే ఎక్కువ పన్నులు వేస్తామని ట్రంప్ సంకేతాలిచ్చాడు. ఇంతగా గ్రీన్లాండ్లో ట్రంప్కు నచ్చినవి ఏమున్నాయి అనే డౌట్ రావచ్చు. ట్రంప్ ప్రతిపాదించిన Golden Dome missile defence system ఏర్పాటుకు గ్రీన్లాండ్ భౌగోళికంగా చాలా కీలకం. పైగా ఇక్కడ అపారమైన చమురు, గ్యాస్, అరుదైన ఖనిజాలు ఉన్నాయి. ఇవుంటే చైనాపై ఆధారపడాల్సిన అవసరం ఉండదు. అమెరికా గ్రీన్లాండ్ను తీసుకోకుంటే రష్యా, చైనా ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకునే ప్రమాదముందనేది ట్రంప్ వాదన. గ్రీన్లాండ్ అమ్మకానికి లేదని డెన్మార్క్ చాలా క్లియర్గా చెప్పేసింది. అయినా ట్రంప్ ఈ విషయంలో పట్టు వీడడం లేదు. తమ సార్వభౌమాధికారాన్ని కించపరిచేలా డెన్మార్క్ వ్యవహరిస్తోందన్న అభిప్రాయానికి వచ్చాడు ట్రంప్. ట్రంప్ బెదిరింపుల్ని యూరప్ దేశాలు ఖండిస్తున్నాయి. డెన్మార్కుకు మేము సైతం అంటూ జర్మనీ, ఫ్రాన్స్ లాంటి దేశాలు తమ రక్షణ దళాలను పెంచుతున్నాయి. ఈ వివాదంతో నాటో కూటమిలో చీలిక వచ్చే ప్రమాదం కనిపిస్తోంది. అయినా సరే వెనకడుగు వేసేదే లేదని ట్రంప్ గట్టిగానే కూర్చున్నాడు.